Podili పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలకు మెరుగైన వైద్య సేవల కోసం దూర ప్రాంతాలకు వెళ్లకుండా ఇప్పుడు మన పొదిలి పట్టణంలోని మెరుగైన వైద్య సేవలు అందిస్తున్నారు. మన ఉడుమల హాస్పిటల్స్ పొదిలి మరియు దర్శి బ్రాంచెస్ నందు.
తర్లుపాడు మండలం కలుజులపాడు గ్రామానికి చెందిన గురునాథం భాగ్యలక్ష్మిపై గుంజ కట్టేసి అత్యంత పాశవికంగా దాడి చేసిన ఘటనలో నలుగురిని పోలీసులు అరెస్ట్ చేశారు. శుక్రవారం పొదిలి సర్కిల్ ఆఫీసులో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో పొదిలి సిఐ వెంకటేశ్వర్లు మాట్లాడుతూ దాడిలో పాల్గొన్న గురునాథం బాలాజీ, పోలా పద్మావతి, పిల్లి రవణమ్మ, జగన్నాథం విష్ణువర్ధన్ను అరెస్ట్ చేసినట్లు తెలిపారు. ముద్దాయిల వద్ద నుంచి ఒక కత్తి, లెదర్ బెల్ట్ మరియు నేరానికి ఉపయోగించిన ద్విచక్ర వాహనాన్ని స్వాధీనం చేసుకున్నట్లు చెప్పారు. అనంతరం నిందితులను పొదిలి జూనియర్ సివిల్ జడ్జి కోర్టులో హాజరుపరచగా కోర్టు పద్నాలుగు రోజులు రిమాండ్ విధించినట్లు ఆయన తెలిపారు. ఈ సమావేశంలో తర్లుపాడు ఎస్ఐ బ్రహ్మనాయుడు తదితరులు పాల్గొన్నారు.
Okay sir, ready.
ఈ నెల శనివారం రోజున గురునాథం బాలాజీ అనే వ్యక్తి అతని రెండవ భార్య, అక్క మరియు అక్క కొడుకుతో కలిసి తన మొదటి భార్య అయిన భాగ్యలక్ష్మి అలియాస్ భాగ్యమ్మ అనే ఆవిడ్ని అత్యంత కిరాతకంగా, పాశవికంగా ఆమెని వాళ్ళ అక్క వాళ్ళ ఇంటి దగ్గర పందిరి గుంజలకు రెండు చేతులు కట్టేసి అమానుషంగా కొట్టడం జరిగింది. ఈ కేసులో సోషల్ మీడియాలో బాగా వైరల్ అయిన తర్వాత మేము వెళ్ళేసి, నేను, మా డిఎస్పి గారు, మా ఎస్ఐ గారు అందరం కూడా మా ఎస్పీ గారి స్వీయ పర్యవేక్షణలో సారు ఇన్స్ట్రక్షన్స్ మేరకు ఇమీడియట్గా ఆమె దగ్గరికి వెళ్ళి రష్ అయ్యి ఆమెను హాస్పిటల్లో చేర్పించి, ఆమె కేసు ఇవ్వడానికి కొంత సంశయించినా కూడా ఆమెకు ధైర్యం చెప్పి ఆమె దగ్గర ఒక రిపోర్ట్ తీసుకొని కేసు నమోదు చేయడం జరిగింది. కేసు నమోదు చేసిన వెను వెంటనే ఈ దర్యాప్తు వేగవంతం చేసేసి ఈ ఆడవాళ్ళ మీద ఇటువంటి పాశవికమైన చర్యలకు పాల్పడేది ఎవరైనా సరే, ఈవెన్ అతను భర్త అయినా సరే క్షమించకూడదు అనే ఉద్దేశంతో ఈ రోజున వాళ్ళని అందరినీ కూడా ఉదయం పది గంటలకి అరెస్ట్ చేయడం జరిగింది. ఇందులో వాళ్ళని కూడా విచారించడం జరిగింది. వాళ్ళని కూడా విచారిస్తే ఆ భర్త కానీ మిగిలిన వాళ్ళు కూడా ప్రధానంగా ఆమె అతని అవసరాలకు కొన్ని అవసరాల నిమిత్తము డబ్బులు ఇవ్వలేదనేది, రెండవది వచ్చేసి ఆమె మీద కొంతకాలంగా వీరు దూరంగా ఉంటున్నారు. ఎందుకంటే రెండవ భార్యను చేసుకున్న తర్వాత గత ఆరు సంవత్సరాల నుంచి ఆవిడ కలుజువలపాడులో ఉంటుంది, వీళ్ళు వచ్చేసి హైదరాబాద్లో ఉంటున్నారు. సో వీళ్ళు కూడా దూరంగా ఉండటం వల్ల ఆమె మీద విపరీతమైన అనుమానం పెంచుకొని ఉన్నాడు భర్త. ఈ క్యారెక్టర్ మీద కొంచెం అనుమానం పెంచుకొని ఆవిడ్ని డబ్బులు కూడా అందుకే ఇవ్వట్లేదు అనే ప్రధానమైన నెపంతో ఆమెను పాశవికంగా దాడి చేయడం జరిగింది. ఇందులో సహకరించని వాళ్ళని కూడా వదిలిపెట్టకుండా అందరినీ కూడా ఇందులో అరెస్ట్ చేయడం జరిగింది.
ఆవిడ కూడా ప్రస్తుతం ఆవిడ ఆరోగ్యం అంతా కానీ బాగానే ఉంది. ఆమె కూడా హాస్పిటల్ నుంచి డిశ్చార్జ్ అయింది. ఆమెకు ఫర్దర్గా ఏదైనా అవసరమైనా కూడా దీన్ని ఫర్దర్గా డొమెస్టిక్ వైలెన్స్ కింద కూడా అడ్వకేట్ని మాట్లాడి ఫైల్ చేయడం కూడా మేము సహాయం చేస్తూ ఉన్నాము. ఇది మా ఎస్పీ గారు కూడా ఆదేశించున్నారు. ఆవిడకి ఎటువంటి ఎయిడ్ అవసరమైన ప్రభుత్వం తరపు నుంచి, మా తరపు నుంచి ఆవిడకి సహాయం కూడా చేయమని చేస్తామని చెప్పేసి మా ఎస్పీ గారి ద్వారా ద్వారా మేము తెలియజేస్తాం.